నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం సిరికొండ మండలం చిన్నవాళ్గోట్ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామం నుండి బడాల ప్రేమ్ కుమార్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి ఆయన అడిగి సర్పంచ్గా పోటీ చేయడానికి కాల కారణాలు, ఈ రాజకీయాల్లోకి రావడానికి ఆయనకు గల ఆసక్తి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
మీరు రాజకీయాల్లోకి రావాలని ఎలా అనిపించింది అసలు?
అయితే ముఖ్యంగా ముఖ్య ఉద్దేశం రాజకీయాల్లోకి రా రావడానికి గల కారణం ఏంటంటే యువత రాజకీయాల్లోకి రావాలి. ఎందుకు అంటే ఈ దేశంలో ఎక్కువ మట్టుకు యువకుల యువకులే మన దేశానికి వెన్నుముకలాగా పనిచేస్తున్నాం కాబట్టి ఎక్కువ మంది యువత రాజకీయాల్లోకి వస్తేనే ఈ అవినీతి అనేది కొంచెం తగ్గుతుంది. దా దానికోసం అని చెప్పేసి రాజకీయాల్లోకి రావడం జరిగింది. నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. B S C B S C M P C two thousand థర్టీన్లో నాది డిగ్రీ పూర్తి చేశాను. దాని తర్వాత కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల వ్యవసాయం వైపు రావడం జరిగింది. మా నాన్నగారికి చేదోడు వాదోడుగా ఉండాలన్న ఉద్దేశంతో వ్యవసాయం చేయడం జరుగుతుంది ఇప్పుడు.
ఓకే, మీరు చిన్నప్పటి నుండి ఇక్కడే పుట్టి పెరిగారు కాబట్టి గ్రామంలో గమనించిన సమస్యలు ఏంటి? మరి సర్పంచ్గా గెలిచాక వాటిని ఎలా పరిష్కరిస్తారు?
నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్న మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒకటి డ్రైనేజ్ వ్యవస్థ, ముఖ్యంగా రోడ్లు. మాకు ఇప్పుడు పెద్దవాళ్ళగోటు నుంచి న్యావనంది చౌరస్తా వరకు ఒకటి డబుల్ రోడ్ డబుల్ రోడ్ కోసం అంటే చాలా రోజుల నుంచి అది ఎదురు చూస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు కూడా అది శాంక్షన్ అయింది కాలేదు, లేకపోతే are and below ఉంది, అది ఇంకా కొన్ని రోజులు పడుతుంది అట్లా అని చెప్పేసి దాటేస్తూ ఉన్నారు. ఒకవేళ నేను గెలిచిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించే విషయం ఏది అయితే ఉంది అని అంటే ఇది ఒకటి న్యావనంది పెద్దవాళ్ళగోటు నుండి న్యావనంది చౌరస్తా వరకు గల రోడ్డు, మరియు ఇంకొకటి చిన్నవాళ్ళగోటు నుండి సిరికొండ సిరికొండ వరకు గల ఇంకొక రోడ్డు. దాంట్లో మధ్యలో మోడల్ స్కూల్ కూడా ఉండడం జరిగింది. ఆ మోడల్ స్కూల్కు పిల్లలు సైకిల్ మీద వెళ్తుర్రు, కానీ వర్షాకాలం వస్తే మాత్రం ఆ సైకిల్ మీద వెళ్ళడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ప్లస్ ఫస్ట్ ఇవి రెండు రోడ్ల గురించే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది.
ప్రస్తుతం రాజకీయాలు చూసుకున్నట్టయితే డబ్బుతో ముడిపడి ఉన్నాయి. మరి ప్రత్యర్థులకు ధీటుగా మీ ప్రచారం ఎలా ఉండబోతుంది?
గ్రామీణ స్థాయిలో డబ్బు కంటే విలువ అయినది ఏది అంటే మాట. మనిషి ఎట్లా మాట్లాడుతుండు, మనిషి వ్యక్తిత్వం ఏంది అని చూడకుండా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో, ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో ఏ విలేజ్లోనైనా కానీ సర్పంచ్కు నిలబడ్డటువంటి వ్యక్తి యొక్క క్వాలిఫికేషన్ ఏంది, అతను ఏం చేస్తాడు, ఎలాంటోడు, ఏంది అని అన్నీ చూసిన తర్వాతనే ఓటు వేస్తారన్న ఒకే ఒక నమ్మకంతో ఈ రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే తాజా మాజీ సర్పంచ్లకు కొన్ని వేల కోట్ల నిధులు బకాయిగా ఉన్నాయి. వారే చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు అప్పుల పాలయ్యామని. మీరు ఏ ధైర్యంతో ముందుకు వస్తున్నారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఓకే, అది వాస్తవమైన మాటనే. కాకపోతే ఇప్పుడు మనము సరే ఆ పరిస్థితి ఉంది కదా అని చెప్పేసి మనలాంటి యువకులు ఈ ఛాన్స్ మిస్ చేస్తే ఏమవుతుందంటే మళ్ళీ వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. మనం ఎలాగో ఈ ఆర్థిక ఇబ్బందుల్ని తట్టుకోనైనా సరే ఎలాగైనా సరే మంచి చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ దీనిలోకి రావడం జరుగుతుంది.
ప్రస్తుతం చూసుకున్నట్టయితే యువత పాత్ర అభివృద్ధిలో కీలకంగా ఉంటుంది. మరి అలాంటి యువతని చైతన్యపరిచేందుకు మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇది గమనించాల్సిన విషయం ఏంటంటే యువత పాత్ర కీలకంగా ఉంటుంది. అలాంటి యువత పెడదారులు పట్టకుండా ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. అలా అదేవిధంగా వాళ్లకు చదువుకోవడానికి ఎలాంటి అసౌకర్యాలు కలిగిన ఫస్ట్ వాళ్ళ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికపరమైన కావచ్చు, లేదంటే మాట ద్వారానే కావచ్చు, ఏదో కాలేజీలో రికమెండేషనే కావచ్చు, ఏదైనా సరే నా వంతుగా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. అలాగే గవర్నమెంట్ నుంచి యువత కోసం ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో వాటిని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్లకు ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను చర్యలు తీసుకుంటాను.
మరి మీరు అంతగా చదువుకొని కూడా వ్యవసాయం చేస్తూ రాజకీయాల్లోకి రావడానికి మీ కుటుంబం నుంచి ఏదైనా ప్రోత్సాహం ఉందా? లేదంటే మీ కుటుంబంలో ఏదైనా రాజకీయ ఎవరైనా ఎవరైనా ఉన్నారా? మరి
మా కుటుంబం నుంచి ఇప్పటి వరకు కూడా రాజకీయాలలో ఎవరూ లేరు. కాకపోతే నేను అంటే చూస్తున్న పరిస్థితులను బట్టి ఎలాగైనా మనలాంటి వాళ్ళు ముందుకు వెళ్తేనే కదా మార్పు అనేది వస్తుంది. ఆ మార్పు ఎలాగైనా మన నుంచే స్టార్ట్ చేద్దాము. ఎందుకు మా ఫ్యామిలీలో కూడా అందరినీ అడిగిన తర్వాతనే వాళ్ళు కూడా సరే నువ్వు మీలాంటి వాళ్ళు ఉంటేనే ఏం కాదు, మళ్ళీ వేరే వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినా కానీ ఇది మారేలా లేదు, ఏ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నదో అట్లనే ఉన్నది, సరే నీలా నువ్వు అంతగా పోటీ చేయాలని అనుకుంటున్నావు కాబట్టి మా తల్లిదండ్రులు మా తండ్రి నుంచి కానీ మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ప్రోత్సహించి మరీ నిలబెట్టడం జరిగింది.
అయితే గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయని అంటున్నారు. మరి ఇన్నేళ్లలో గత పాలకులు పరిష్కరించని సమస్యలన్నింటినీ మీరు ఎలా పరిష్కరిస్తారు?
అదే నా వంతుగా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆర్థికంగా కూడా సరే చేద్దాము చేద్దాంలే అవుతుంది, మనకు ఆ ఆత్మవిశ్వాసం ఉంది నాలో, ఇవి ఈ మార్పు అనేది మనం చేయగలము అన్న ఆత్మవిశ్వాసం ఉంది కనుకనే ఈ దీనికి పోటీకి సిద్ధమయ్యాను. అదేవిధంగా ప్రజలు కూడా నన్ను ఇతను చేయగలడు అని చెప్పి ఓటేసి మరి గెలిపిస్తారని చెప్పేసి నా యొక్క మనవి.
చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ ప్రజలకు సూచించేది ఒకటే, ఓటు చాలా విలువైనది. దాన్ని మనకు రాజ్యాంగబద్ధంగా కల్పించిన ఓటు ఓటు హక్కును అనేది సద్వినియోగపరచుకోవాలి. ఈ ఒక్క ఇప్పుడు వేసే ఓటు మనకు ఐదు సంవత్సరాల కాలాన్ని నిర్ణయిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా అభివృద్ధి ధ్యేయంగా ఎలాంటి అవినీతి చేయకుండా పాలన చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఈ విధంగా రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. దయచే దయచేసి గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుకే ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని నా యొక్క మనవి. ఇట్లు మీ బడాల ప్రేమ్ కుమార్, చిన్నవాల్గోట్.